వీరాంజనేయ స్వామి ఆలయం గండి క్షేత్రం. త్రేతాయుగంలో రావణ వధ తరువాత రాముడు గండి క్షేత్రంలో కొండశిల మీద తన బాణపు కొసతో గీసిన చిత్రమే వీరాంజనేయుడు విగ్రహంగా కనబడుతుంది. ఉత్తరం వైపున గాలిగోపురం, నది అవతలి ఒడ్డున శివాలయం ఉన్నది. ఇంకా పావురాల గుట్ట, నామాల గుండు, భూమానంద ఆశ్రమం, శనీశ్వరాలయం, అన్నదాన సత్రం ఉన్నవి. ఈ ఆలయంలో ఆంజనేయ విగ్రహంకు కాలి చిటికిన వేలు ఉండదు. ఎవరు చెక్కడానికి ప్రయత్నం చేసినా విగ్రహం నుంచి రక్తం కారడం వలన హనుమ సజీవంగా ఉన్నాడని నమ్మకం. శ్రావణ మాసంలో ప్రత్యేక పూజలు, ఉత్సవాలు చేస్తారు. చివరి శనివారం ఒంటె వాహనంపై ఊరేగింపు చేస్తారు. వాయుక్షేత్రమని, వాయుతీర్థమని అంటారు. సందర్శన సమయం ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు.